Hi friends, welcome to Sravani's kitchen. నేను మీ శ్రావణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cabbage appam. టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా స్నాక్స్గా అయినా తక్కువ టైంలోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అద్భుతమైన రుచిగా ఉండడమే కాదు, వీటిని చేసే ప్రాసెస్ కూడా చాలా తేలికండి. చాలా క్విక్గా చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ నోరూరించే cabbage appam చేసి ఆ సింపుల్ అండ్ ఈజీ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఈ cabbage appam ప్రిపేర్ చేయడానికి సగం క్యాబేజీని తీసుకున్నాను. గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ వరకు ఉండొచ్చు. ఇలా తీసుకున్న క్యాబేజీని నేను ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేస్తున్నాను. మీరు వీటిని కావాలంటే సన్నగా చిన్నగా తరిగైనా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ నేనైతే ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి వీటిని మిక్సర్ జార్లోకి తీసుకొని కోర్స్లా గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండ్ చేయడానికి మనం చిన్న మిక్సీ గిన్నె కాకుండా ఇలా కొంచెం పెద్ద మిక్సీ గిన్నెలోకి కట్ చేసిన క్యాబేజీని తీసుకొని మొత్తం ఒకేసారి కాకుండా ఇలా గిన్నెలో సగానికి తీసుకొని కోర్స్ టెక్స్చర్ వచ్చేలా గ్రైండ్ చేయండి. మధ్య మధ్యలో ఆగుతూ ఈ cabbage అనేది కోర్స్ టెక్స్చర్ వచ్చేలా గ్రైండ్ చేయాలి. చూడండి, మరీ ఎక్కువగా గ్రైండ్ చేయొద్దు, అలా అని cabbage పీసెస్ అనేవి పెద్దగా కూడా ఉండొద్దు. ఇలా ఈ టెక్స్చర్ వచ్చేలా గ్రైండ్ చేయాలి. అయితే ఇలా గ్రైండ్ చేసేటప్పుడు అక్కడక్కడ ఏమైనా cabbage లీవ్స్ అనేవి ఉండిపోతే వాటిని సపరేట్ చేసి ఇలా గ్రైండ్ చేసిన cabbage తురుమును ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా క్యాబేజీనంతా కూడా కోర్స్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసే ప్రాసెస్ను చూపిస్తున్నాను. మీరు కావాలంటే వీటిని ఇక్కడ చూపించిన విధంగా చిన్నగా కట్ చేయడం వీలవుతే అలా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. అర టీ స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు. నిజానికి ఇందులో పసుపు వేయకుండా కూడా చేయొచ్చు. అలాగే అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే ఒకటి పచ్చిమిరపకాయను ఇలా సన్నగా తరిగి తీసుకోండి. మీకు మధ్య మధ్యలో పచ్చిమిర్చి తగలకూడదనుకుంటే పేస్ట్లా చేసైనా వేయొచ్చు. అలాగే ఇందులోనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను ఇలా కొంచెం మ్యాష్ చేసినట్టుగా చేస్తూ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తురుమును తీసుకుందాం. అలాగే ఇదంతా బైండింగ్ కోసం ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని యూజ్ చేయొచ్చు, లేదా బొంబాయి రవ్వనైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా తీసుకుందాం. ఇలా బియ్యం పిండిని యాడ్ చేయడం వలన మనం ప్రిపేర్ చేసే appam అనేది క్రిస్పీగా వస్తాయి.
అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది ఇలా చివర్లోనే యాడ్ చేయండి. మనం ఉప్పుని ముందుగానే వేస్తే cabbage నుండి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి ఇలా చివర్లోనే ఉప్పుని వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. అయితే ఇలా మనం మిక్స్ చేసేటప్పుడు ఇందులో సపరేట్గా నీళ్లు వేయాల్సిన పని లేదు. అలాగే మీకు ఇలా కలిపేటప్పుడు cabbage నుండి నీళ్ళు అనేవి ఎక్కువగా రిలీజ్ అయ్యి తడి తడిగా అనిపిస్తే మరో రెండు టీ స్పూన్ల బియ్యం పిండిని వేసైనా కలపచ్చు. మొత్తానికి ఇదంతా కూడా ఒక సాఫ్ట్ పిండి ముద్దలా రావాలి. ఇలా కలిపాక ఇప్పుడు మనం appam లా ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను బటర్ పేపర్ని తీసుకుంటున్నాను. మీరు ఇలా బటర్ పేపర్నైనా తీసుకోవచ్చు, లేదా అరటాకునైనా, లేదా ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుందాం. చేతిలో పట్టేంత పిండిని తీసుకొని ఇలా బటర్ పేపర్ పైన వేసి appam లా ప్రిపేర్ చేసుకుందాం. మీరు ఇలా appam లా కాకుండా రౌండ్గా బాల్స్లా చేసి పొంగనాల ప్యాన్లో ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఇంత మందంగా appam ని ప్రిపేర్ చేశాక మరో పక్కన ఈ appam ని షాలో ఫ్రై చేయడానికి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని వేడి చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన appam ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. మీరు కావాలంటే ఇలా షాలో ఫ్రై కాకుండా డీప్ ఫ్రై చేసైనా తీసుకోవచ్చు. ఒకటి రెండు నిమిషాల తర్వాత స్లోగా మరో పక్కకి టర్న్ చేసుకుందాం. ఈ appam ని మనం ఎక్కువసార్లు టర్న్ చేసామనుకోండి విరిగిపోతుంది. కాబట్టి కింద ఫ్రై అయిందో లేదో చూస్తూ ఫ్రై చేయండి. ఇలా రెండు పక్కల కూడా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవడమే. ఇలా చేసిన appam ని అసలు ఎలాంటి కాంబినేషన్ లేకుండా వేడి వేడిగా తినేయచ్చు. ఇక్కడ నేనైతే పిల్లలకి ఇష్టమని టమాటా సాస్తో సర్వ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, హెల్దీగా క్యాబేజీతో appam ప్రిపేర్ చేయాలంటే ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో అందరూ కూడా లైక్ చేస్తారు. మీకు ఈ హెల్దీ Tasty recipe నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అలాగే పక్కనే ఉన్న గంటను కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.